జయ శ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు హ్యాపీ న్యూ ఇయర్ కూడా అలానే మనకి మకర సంక్రాంతి మకర కనుమ మకర భోగి శుభాకాంక్షలు కూడా అలానే మనకి ఇంకోటి ఉందండి మనకి జానవరి మాసం పదమూడవ తారీఖు పౌర్ణమి ఉంది కోరల పౌర్ణమి అలానే ఈ జానవరి మాసంలో పుట్టే వాళ్ళకి పుట్టినరోజు చేసుకునే వాళ్ళందరికీ కూడా హ్యాపీ బర్త్డే జానవరి మాసంలో ప్రతి ఒక్కరూ అదృశ్యవంతులు అవ్వాలి జానవరి మాసంతో మొదలయ్యేసి ద్వాదశ రాసులు అందరికీ కూడా అందరూ జనవరి మాసంతో మొదలయ్యేసి డిసెంబర్ మాసం కల్లా కూడా అదృశ్యవంతులు అవ్వాలి ఎలాంటి కేసులు కానీ కోర్టుకు వెళ్ళేది కానీ పెట్టి కేసులు కానీ శేషన్కి వెళ్ళేది కానీ ఎలాంటి శత్రుభయం కానీ శత్రుపీడ కానీ గ్రహరిత్యే దోషాలు కానీ శని దోషం శుక్రదోషం అలాంటి గ్రహరిత్య దోషాలు ప్రకృతి నుంచి వచ్చే దోషాలు మీకు అదృష్టాన్ని ఇవ్వకుండా ఉండేటువంటి ఏలాంటి చెడు ఉందో అవన్నీ కూడా తొలగిపోయి పటాపంచులు అవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను మీ గురువుగా నేను చెప్తూ ఉన్నాను ఖచ్చితంగా అందరికి పటాపంచులు అయితే ప్రతి ఒక్క రంగాల్లో కూడా రాణించాలి ద్వాదశ రాశి వాళ్ళందరూ అందరూ కూడా సుఖ దుఃఖాలతో దుఃఖాలతో లేకుండా అందరూ సుఖాలతో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను ఆ దేవత దేవులు అందరూ కూడా మీద కృపచించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను ద్వాదశ రాశుల్లో ఒకటి రుచిక రాశి ఇప్పుడు మనం రుచిక రాశి గురించి చూసినట్టయితే కనుక రెండో స్థానంలో సూర్యుడితో అంటే రవితో కలిసినటువంటి బుధుడు అంటే బుధాదిత్య యోగం అని చెప్పుకోవచ్చు ఈ బుధుడు ఉన్నాడు ఈ బుధుడు మనకి డిసెంబర్ మాసంలోనే వస్తాడు అంటే డిసెంబర్ మాసంలో బుధుడు రవి కలయిక ఉంటుంది ఇది జానవరి మాసంలో బుధుడు మళ్ళీ మారుతాడు రవి కూడా మనకి మళ్ళీ మకర రాశిలోకి వచ్చేస్తాడు కాబట్టి పదిహారో తారీఖు తర్వాత అది ఉంటుంది కాబట్టి ఇప్పుడు మనం రెండు రకాల పెడిక్షన్స్ చెప్పుకున్నాం కాబట్టి జానవరి మాసం పెటిషన్స్ మొత్తం చూసినట్టయితే కనుక నాలుగో స్థానంలో శుక్రుడు ఉన్నాడు శుక్రుడితో పాటు శని భగవానుడు ఉన్నాడు ఈ శని భగవానుడు రెండు వేల ఇరవై సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రం నాలుగు గంటల ఇరవై నాలుభై నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషాన్ని మారేదానికి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం ఇంతముందులాగా ఇంత ముందు వీడియోస్లో అలానే గనక మనకి శని భగవానుడు మారిన తర్వాత రుచిక రాశి వాళ్ళు అక్కడికే కాదు మనకి ద్వాదశ రాసులు అందరికి కూడా కుడిగడంగా కొంతమందికి నైట్ నైట్ లాటరీ తగిలిందా అన్నీ ఇలాగా ఉంటుంది కేరళ లాటరీ అని దుబాయ్ లాటరీ అని మనం ఈ మధ్య చాలా చూస్తాము వీడియోస్ అవన్నీ మీరు నమ్మేసి కట్టకండి అవన్నీ ఉన్నటువంటి వ్యాపారాలు వాళ్ళు చెప్తే ఎవరు బ్రతకరు అంటే వాళ్ళు చెప్తే ఎవరు బాగుపడరు లాటరీలు కానివ్వండి మనీ సెక్టేషన్ వ్యాపారాలు కానివ్వండి బెట్టింగ్స్ ఈ బెట్టింగ్స్ కానివ్వండి ఇవన్నీ కూడా ఏ రాసి వాళ్ళకి ఫలించవు అది ఎవరికో ఎక్కడో అదృష్టం రాసుండి ఉండి ఫలించినా ఆ డబ్బు మళ్ళీ పోతాయి లాటరీ అంటే ఎలా ఉంటుంది అంటే పది రూపాయలు పది రూపాయలు పది రూపాయలు లెక్కన కడతాం ఎగ్జాంపుల్ చెప్తాను ఇప్పుడైతే లక్షల్లోనే ఉంది ఈ పది రూపాయలు పది రూపాయలు లెక్కలు కట్టిన కట్టిన తర్వాత ఎప్పుడో మీ కర్మ బాగలేకపోతే ఒక వంద రూపాయలు వస్తాయి ఆ వంద రూపాయలు చూసుకొని వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు కట్టేదాన్ని పోతూ ఉంటాం అంటే మనం దాని మీద బాగుపడేదైతే ఉండదు అలాంటి ఈజీ మనీ కోసం అయితే ఎవరు వెతక్కండి ఎవరికైతే మోసపూరితమైనటువంటి వ్యవహారాలు కాల్స్ వచ్చినాయి నాకు లోన్ ఇస్తారు ఎలాంటి షూరిటీ లేకుండా వ్యవహారాలు ఎలా అంటే ఇలాంటి ప్రక్రియలు క్రియలు ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చాలా ఎక్కువ అవుతాయి ఆన్లైన్లో బిజినెస్లు ఆ మనిషి కనిపించకుండా బిజినెస్లు ఏఐ ద్వారా మాట్లాడేటువంటి బిజినెస్లు అలానే బెట్టింగ్లు అలానే ఏదైతే చెడు వ్యసనాలు ఉన్నాయో వీటన్నిటికి కూడా పెద్ద లేకుండా పిల్లలు లేకుండా అందరూ చెడిపోయేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి ఆ మీద మీరు ప్రయత్నం చేయకండి చెడు మాటలు వినకండి చెడు జోలు వెళ్ళకండి చెడు మార్గంలో చేయకండి దానివల్ల మీరు బలవుతారు అందరూ మిమ్మల్ని మోసం చేసేలా ఉన్నారు కాబట్టి రుచిక రాసి వాళ్ళ గురించే మాట్లాడుతున్నాను జాగ్రత్తగా ఉండండి బోగసు మాటలు నమ్మకండి బోగస్ గురూజీలు నమ్మకండి బోగసు ఉంగరాలు బోగస్ స్టోన్సు లక్షల రూపాయలు పెట్టి స్టోన్సు లక్షల రూపాయలు పెట్టి తాబీజులు లక్షల రూపాయలు పెట్టి తాయిత్తు అంటారండి లక్షల రూపాయలు తాయెత్తులు యజ్ఞాలు హోమాలు జపాలు తపాలు ఏవి కూడా ఫలించవు అవన్నీ కూడా బోగస్ మీ చేతిలో మీరు కష్టపడి సంపాదించిన పది రూపాయలు ఉన్నాయా ఆ పది రూపాయలు పెట్టి కుంకుమర్చని చేయించండి ఆ పది రూపాయలు పెట్టి నవగ్రహాల దగ్గర వేసేయండి ఆ ఒక ముప్పై రూపాయలు ఆ కొబ్బరికాయ కొట్టండి యాభై రూపాయలు ఉందా అగరబత్తి వెలిగించండి అంతేకాని ఎలాంటి బోగస్ దగ్గరికి వెళ్ళేసి మోసపోవద్దు రుచికి వాళ్ళు ప్రత్యేకించి చెప్తున్నాను ఇంకొక విషయం ఏంటంటే ఈ మందు పెట్టాలి మంచి అమ్మాయిని తీసుకోవాలి పటాయించాలి మంచి అబ్బాయిలకు ముందు పెడితే మన జీవితం మొత్తం సెట్ అయిపోద్ది అలాంటివి ఆలోచనలు చేయకండి ఇది మోసపూరితమైనటువంటి వ్యవహారం ఎవరైతే మీకు ఇప్నాటిజం అని చేతబోళ్ళని బ్లాక్ మ్యాజిక్ అని చేస్తారో వాళ్ళు బాగుపడతారు తప్పితే మీరు చెడిపోతారు ఖచ్చితంగా మీరు ఆ రంగాల్లోకి వెళ్ళొద్దు మీకు రాణించేందుకు గ్రహరిత్యా దోషాలు ఏమీ లేవు అన్ని రకాల దోషాలు రెండు వేల ఇరవై సంవత్సరంలో పంచాపంచలు అవుతాయి ఏదైతే మహాకుంభవేళ ఉందో ఈ మహాకుంభవేళ రోజున మీరు స్నానం ఆచరించినట్లయితే కనుక ఈ యొక్క రుచికి రాసే వాళ్ళందరికీ కూడా పలించేలా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆరు స్థానాలు ఏదైతే రాజ స్థానం అనే ఉంటుందో ఈ రాజ స్థానం అనేది ఆచరించండి ఖచ్చితంగా మీకు అన్ని రకాల రుమ్మతులు తొలగిపోయేసి విజ్ఞాలన్నీ కూడా తొలగిపోయేసి అందరికీ కూడా బాగుండేందుకు ఆస్కారం ఉంటుంది కాబట్టి ఈ మార ప్రయత్నం చేయండి మకర సంక్రాంతి కనుమ మకర భోగి రోజున కనుక పెద్దలుగా చేసేటువంటి క్రయ ప్రక్రియ ఏదైతే కార్యక్రమాలు ఉంటాయో మీ పూర్వీకులకి దోషాలు పోయేందుకు ఆ కార్యక్రమం చేయండి రుచిక రాసి వాళ్ళందరూ కూడా అదృష్టవంతులు వేయడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఈ మేర చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అందరూ కూడా అదృష్టవంతులు అవ్వండి అంతేగాని ఎదుటి బోగస్ మాటలు నమ్మేసి మోసపూరిత వ్యవహారాలు రెండు వేల ఇరవై సంవత్సరాలు చాలా చూస్తారు కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నించకుండా కష్టపడి పని చేసి సంపాదించి ఆ మేర ఫ్యామిలీని అంతాను బోగస్ మాటలు నమ్మొద్దు బోగస్ స్వామిజీలు కానీ బోగస్ మంత్రాలు కానీ బోగస్ విషయాలు కానీ ఆన్లైన్లో చూసి మనీ పంపించడం లాంటి ఆన్లైన్ లాటరీ లాంటివి అయితే మీరు నమ్మేదానికి ఆస్కారం లేదు కాబట్టి ఖచ్చితంగా రుచికి రాసే వాళ్ళకి ఈ భాష చెప్తా అవుతుంది ఈ ఈ పాట అందుకోసం చెప్తా ఉన్నాను అయితే చిన్న చిన్న పరిహారాలు చేసుకొని కూడా మీరు అదృష్టవంతులు అవ్వచ్చు అవి ఎలా అంటే మీకు ఎండి మిరపకాయలని ఐడియా ఉంటుంది ఎండి మిరపకాయలు ఈ మధ్యన రేటు కూడా బాగా తగ్గుతుందట ఎందుకంటే పంటలు ఎండి మిరపకాయలు బాగా వస్తూ ఉన్నాయి కాకపోతే దాంతోపాటు తుఫాన్ రావటం వల్ల కూడా ఎండి మిరపకాయలు పంట కూడా తగ్గిపోతూ ఉంది అయితే ఈ ఎండి మిరపకాయలు ఏవైతే ఉన్నాయో ఇవి తక్కువ రేటే ఉంది కాబట్టి మీకున్నటువంటి గ్రహరీత్యా దోషాలను కూడా పోయేందుకు ఎండి మిరపకాయలు ఒక అరకిలో తీసుకోండి అరకిలో అంటే ఐదు వందల గ్రాములు ఈ ఐదు వందల గ్రాములు ఎండి మిరపకాయలు ఐదు వందల గ్రాములు చింతపండు ఏదైతే రుచి రాసే వాళ్ళకు ఉందో వాళ్ళకి చిన్న చిన్న పరిహారాల ద్వారా కూడా అదృష్టం వస్తు అదృష్టం వరిస్తుంది కాబట్టి బోగస్ మాటలను నమ్మకుండా ఇంట్లో ఉన్నటువంటిది లేదా కిరాణా షాపులన్నీ దొరుకుతాయి ఈ మధ్యన సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతున్నాయట ఎండి మిరపకాయలు ఒక అరకిలో అరకిలో అంటే ఐదు వందల గ్రాములు ఐదు వందల గ్రాములు చింతపండు తీసుకొని కనుక మీరు పారేటువంటి నీటిలో కానీ లేదా మీకు సమీప దూరంలో ఉన్నటువంటి నవగ్రహ మండపంలో కనుక మీరు రాహువు కేతువు ఈ రెండు దగ్గర గనక ఈ యొక్క ఏవైతే రాహువు కేతువు నవగ్రహాల్లో రాహుకేతు దగ్గర గనక ఇవి గనక మీరు ఉంచి వాటిని తొమ్మిది ప్రదక్షిణాలు చేసి కనుక ఇవి ఉంచినట్లయితే మీకున్నటువంటి రాహువు కేతువు దోషం కూడా మీకు తొలగిపోయేదానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఈ మేర మీరు ప్రయత్నం చేయండి అంతేగాని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అప్పులు తీసుకొచ్చి మీరు ఎలాంటి యజ్ఞాలు చేయించినా కూడా వాటి వల్ల ఫలితం లేదు మీరు కష్టపడి సంపాదించింది ఏ పరిహారమైనా చేయండి పనిచేస్తుంది ఈ చిన్న పరిహారం చేయండి మీకు సరిపోతుంది అలానే మనకి గ్రహరీత్య దోషాలన్నీ తొలగిపోయేందుకు ఇది మర్చిపోయారు ఇది ఏ రోజు చేయాలంటే మంగళవారం లేదా శుక్రవారం రోజున చేయండి లేదు ఆదివారం రోజున చేయండి మళ్ళీ గురువు గారు దానాలన్నీ బాగున్నాయి ఏ రోజు చెప్పలేదు అని మళ్ళీ నాకు ఫోన్ చేస్తారు అందుకని వారం అయితే మంగళవారం శుక్రవారం ఆదివారం తెలుగు అందరికీ వస్తాను నేను అనుకుంటా ఉన్నాను ఈ రోజు చేస్తే నీకు సరిపోతూ ఉంది కాబట్టి ఆ మేర చిన్నర వాటి పరిహారం మీరు చేయండి నెల మొత్తంలో ఎన్నిసార్లు అయినా చేయొచ్చు మళ్ళీ ఇది కూడా మీకు డౌట్ వస్తుంది ఎన్నిసార్లు చేయాలని అందుకని నెల మొత్తంలో ఎన్నిసార్లు అయినా చేయొచ్చు మీ పిల్లలు ఎవరైనా రుచికి రాశిలో ఉంటే పెళ్ళిళ్ళు కాకపోతే విదేశానికి వెళ్ళాలనుకుంటే కూడా ఈ మార ప్రయత్నం చేయండి ఖచ్చితంగా వెళ్ళేదానికి ఆస్కారం ఉంది నేను చెప్పినటువంటి చింతపండు మిరపకాయలు ఏవైతే ఉందో మీకు ఇంటికి దగ్గర వచ్చేటువంటి హరిదాస్ అని వస్తారు వాళ్ళకి ఇచ్చినా కూడా మీకు ఈ మాత్రం పరిహారం అవుతుంది అలానే గుమ్మడికాయ అని ఉంటుంది మనకి మంచి గుమ్మడికాయ అంటారు ఇంటికి కట్టుకునే గుమ్మడికాయ ఒకటి మంచి గుమ్మడికాయ అని ఉంటుంది ఆ మంచి గుమ్మడికాయ హరిదాస్కి దానం ఇచ్చినట్లయితే మీకు మంచి ఆ ప్రయోజనం ఉండేదానికి ఆస్కారం ఉంటుంది పెద్దల నుంచి ఉన్నటువంటి దోషాలు ఏమంటే కూడా తొలగిపోయేదానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఆ మాత్రం ఈ యొక్క జనవరి మాసంలో ఏ రోజైనా చేరే ఈ దానం చేయవచ్చు ఆ మేర ప్రయత్నం చేయండి గ్రహరీత్యా దోషాలన్నీ తొలగిపోయేందుకు జనవరి మాసంలో అదృష్టవంతులు అయ్యేందుకు ఇంకేమైనా లోపతాపాలు ఉంటే కూడా అవన్నీ తొలగిపోయేందుకు ప్రతి మాసంలో తీసుకున్నట్టుగానే మనం గ్రహరీత్య తీసినటువంటి నెంబర్ కూడా ఈ మాసంలో రుచిక రాశి వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది దాని నిమిత్తంగా నెంబర్ కూడా రాసుకోండి కంటిన్యూ చేయండి కట్టేసి ఓకేనా రుచిక రాశి వాళ్ళకి నెంబర్ ఫోర్ ఎయిట్ ఫైవ్ వన్ ఫైవ్ ఫోర్ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఫైవ్ వన్ ఫైవ్ ఫోర్ ఎయిట్ ప్రతి ఒక్కరికి ఇంగ్లీష్ వస్తేనే భావనతో చెప్పాను అలానే ఇది నూట ముప్పై ఐదు సార్లు మీరు ప్రతిరోజు కూడా చదువుకుంటే పాలన రూపంగా చేసుకుంటే మీ చేతిలో ఒక గ్లాస్ వాటర్ పెట్టుకొని లేదా హనీ తేనె పెట్టుకొని కనుక ఈ నెంబర్ని చదివి అది అందరూ కూడా తాగొచ్చు మీరు తాగితే కూడా మీ లోపల ఉన్నటువంటి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఏదైనా ఉంటే కూడా మీకు సైనిస్ ప్రాబ్లమ్ ఆస్తమా స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏదైనా చెడు గాలి చెడు చోకినా కూడా ఈ నెంబర్ చదివి మీరు ఆ వాటర్ని సేవించినట్లయితే కూడా మీకు అలాంటి రుమ్మతులు ఏవైనా ఉన్నా కూడా తొలగిపోయేదానికి ఉంటుంది కాబట్టి ఈ మేర ప్రయత్నం చేసి జనవరి మాసంలో రుచికి రాసే వాళ్ళందరూ కూడా అదృష్టవంతులు అవ్వాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి అందరూ కూడా అదృష్టవంతులు అవ్వాలని కోరుకుంటా ఉన్నాను జై